న్యూ ప్లేస్ తీసుకొచ్చి పెట్టినప్పుడు యు మస్ట్ హ్యావ్ డూస్ అండ్ డో నాట్స్ మీరు ఎక్కడ ఎక్కడ అమలు చేశారు మీరు ఎవడైతే ఒక ఆఫీసర్ ఇక్కడ పంపిస్తారు చెప్పి పంపిస్తారు కదా అవన్నీ రిటర్న్ గా ఇచ్చారా ఏమి కాపీ నాకు అవునాయా నీకు ఇంతమంది క్రౌడ్ ఉన్నప్పుడు నువ్వు గేట్ తీసినప్పుడు అది మెయిన్ గేట్ అని తెలుసా నీకు హ్యూమన్ సైకాలజీ అర్థం చేసుకున్నా కలెక్టర్ విమన్ సైకాలజీ ఏంటి దర్శనానికి పోవాలి టికెట్లు కావాలి అందుకు వచ్చి వెయిట్ చేస్తున్నారు ప్యానిక్ గా ఉంటారు అర్జెన్సీ వచ్చింది అనౌన్స్మెంట్ చేయాలి రెండు వేల మడతారు అనుకుంటున్నా రెండు వేల చేశారు వాట్ ఈస్ ది ఇన్స్ట్రక్షన్స్ యూ హెవెన్ ఫర్ ది అడ్మినిస్ట్రేషన్ నువ్వు డిప్యూట్ చేసినప్పుడు లోకల్ కంజెషన్ లేదు లోకల్ కంజెషన్ లేదు సార్ వాళ్ళు పీస్ఫుల్ గా కూర్చునే ఉన్నారు బట్ వదిలేటప్పుడు మాత్రమే అది కంట్రోల్డ్ గా వదలకపోవడమే ఇబ్బంది ఇక్కడ లోకల్ కంజెషన్ ఒకసారి ఇక్కడ ఇదే న్యూ ప్లేస్ కదా బీ క్లియర్ న్యూ ప్లేస్ తీసుకొచ్చి పెట్టినప్పుడు యూ మస్ట్ హ్యావ్ డూస్ అండ్ డో నాట్స్ ఎక్కడ అమలు చేశారు మీరు ఎవడైతే ఒక ఆఫీసర్ ఇక్కడ పంపిస్తారో చెప్పి పంపిస్తారు కాపీ నాకు అవునా ఇంతమంది క్రౌడ్ ఉన్నప్పుడు నువ్వు గేట్ మెయిన్ తెలుసా నీకు హ్యూమన్ సైకాలజీ అర్థం చేసుకున్నా కలెక్టర్ హ్యూమన్ సైకాలజీ ఏంటి దర్శనానికి పోవాలి టికెట్లు కావాలి అందుకు వచ్చి వెయిట్ చేస్తున్నారు ప్యానిక్ గా ఉంటారు అర్జెన్సీ వచ్చింది అనౌన్స్మెంట్ చేయాలి